హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Prince Vihaan Rudra YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఇన్ఫర్మేటివ్ అనుకుంటున్నా నేనైతే. మా విహాన్ బాబు కోసము మేమైతే కొన్ని ఐటమ్స్, చిన్న చిన్న ఐటమ్స్ ఆన్లైన్లో బుక్ చేసాము. ఇదైతే డ్రై షీట్, వాటర్ ప్రూఫ్ది. కొత్తగా మదర్ అయిన వాళ్ళకి మాత్రము చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. వీటి అవసరం చాలా ఉంటుంది నన్ను అడిగితే మాత్రం. మేమైతే చాలా యూజ్ చేస్తున్నాము, యూజ్ చేసినాము, ఇంకా యూజ్ చేస్తున్నాము మా విహాన్ బాబుకి. మా విహాన్ బాబు అయితే కరెక్ట్ వర్షాకాలంలో పుట్టిండు కాబట్టి వర్షాకాలంలో నార్మల్గా పిల్లలు టాయిలెట్ ఎక్కువసార్లు వెళ్తారు. ఇంకా వర్షాకాలం అంటే చెప్పలేము, మనం ఒక గుడ్డ తీసేసి ఇంకో గుడ్డ కట్టేలోపు దాన్ని తడిపేస్తారు. సో వాళ్ళకి డ్రెస్ తడవకుండా, వాళ్ళ బెడ్షీట్స్ తడవకుండా ఉండాలంటే ఇవి బుక్ చేసాం మేము. ఈ డ్రై షీట్స్ వాటర్ ప్రూఫ్వి చాలా అంటే చాలా యూజ్ అయినాయి మాకు వర్షాకాలంలో. వర్షాకాలం అనే కాదు, ఇప్పుడు వింటర్ సీజన్లో కూడా వాళ్ళకి చల్లగా ఉంటుంది. ఊరికే డైపర్లు వేయలేము కదా డే మొత్తము. ఓన్లీ నైట్ టైంలో యూజ్ చేస్తే ఏం కాదు, డే టైం మొత్తం వాళ్ళకి డైపర్ వేసి ఉంచితే మాత్రం బాగుండదు, ర్యాషెస్ వస్తాయి. ఈ డ్రై షీట్స్ విషయానికి వస్తే మాత్రం చాలా స్మూత్గా, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. బేబీ ఒకవేళ యూరిన్ పాస్ చేసినా కూడా ఎక్కువ స్ప్రెడ్ అవ్వట్లేదు. వాళ్ళు ఎక్కడైతే యూరిన్ పాస్ చేస్తున్నారో అక్కడి వరకే తడుస్తుంది అంతే. వాళ్ళ డ్రెస్ కానీ బెడ్షీట్ కానీ అసలు ఏం తడవట్లేదు. చాలా అంటే చాలా యూస్ఫుల్ అసలు ఇవి. మా చిన్నోడు వర్షాకాలంలో పుట్టిండు కాబట్టి అసలు ఊరికే యూరిన్ పాస్ చేస్తుండే, ఊరికే డ్రెస్సులు తడుస్తుండే, వాడిని లంగోట్లు తడుస్తుండే. అసలే వర్షాకాలము, ఎన్నని ఎండేస్తాము, డ్రెస్సులు కూడా తడుస్తుండే. పాపం వాడికి చల్లగా ఫీల్ అవుతుండే. డైపర్లు అంతా ఫస్ట్ 1-2 మంత్స్లో అస్సలు యూజ్ చేయకండి డైపర్స్. నేను అస్సలు యూజ్ చేయలే మావునికి. బేబీ కంఫర్టబుల్ బట్టి వేస్తే నైట్ టైంలో వేయడం బెటర్, డే మొత్తం కన్నా. డైపర్స్ అంత మంచివి కాదు డైపర్స్, కానీ తప్పదు, పిల్లల కంఫర్టబుల్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి. ఊరికే చల్లగా అవుతుంటే సర్దులు అవుతూ ఉంటాయి, సర్ది అయితే కోల్డ్ కాఫ్ అన్నీ అటాక్ అవుతాయి, ఫీవర్ వస్తుంది, ఇదంతా హెడేక్ కన్నా ఓన్లీ నైట్ టైంలో అట్లా ఒక్కసారి యూజ్ చేస్తే చేయండి. నేనైతే ఒక్క నైట్ టైంలో యూజ్ చేస్తున్నాను, వానికి డైపర్ వేస్తున్నాను. ఇంకా వాడు రెయినీ సీజన్లో పుట్టిండు కాబట్టి నాకు ఇవి చాలా అంటే చాలా బాగా యూజ్ అయినాయి. వానికి ఫస్ట్ 1-2-3 మంత్స్ అసలు నేను డైపర్ యూజ్ చేయలేదు. అసలు దీనికి సొల్యూషన్ ఏమన్నా ఉందా అని ఆలోచిస్తూ ఉంటే నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూసిన ఈ వీటి గురించి. సరే ఒకసారి బుక్ చేద్దామని ఆన్లైన్లో బుక్ చేశాను. ఇది ఒక కాంబో ప్యాక్, 3 వచ్చినాయి ఒక కాంబోలో. 180 200 పడింది 3కి.
పోనీ డబ్బులు ఎన్నైనా అయినా సరే కానీ పిల్లల కంఫర్ట్ ఇంపార్టెంట్ కాబట్టి కంపల్సరీ ఇవి మీకు యూజ్ అవుతాయి. ఇది ప్రమోషన్ వీడియో అస్సలు కాదు, ప్లీజ్. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన అని ముందే చెప్పిన. మీకు నచ్చితే కొనుక్కోండి, మీ పిల్లలకి యూజ్ అవుతాయి. నేను చెప్పిన మాటలన్నీ కరెక్ట్ అనిపిస్తేనే, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది కాబట్టి ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనం ఎదుటివారు చెప్పేది అర్థమవుతుంది. నేను దీనికి టెస్ట్ కూడా చేసి చూపిస్తున్నా. కింద కాటన్ క్లాత్ వేసి పైన వాటర్ వేస్తున్నాను, లీక్ అవుతుందా లేదా అని. నేను షాక్ అసలు. కింద క్లాత్ అదొక్కటి వరకు పీలుస్తుంది వాటర్, కానీ కింద క్లాత్ మాత్రం అస్సలు తడవట్లేదు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా యూజ్ చేసుకోండి మీ పిల్లలకి. ఈ వీడియో కొంతమంది కన్నా యూజ్ అవుతుంది అని చెప్పి రికార్డ్ చేశాను. మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు అవసరమైతే కొనుక్కోండి, లేకపోతే లేదు. నాకు మాత్రం పర్సనల్లీ చాలా అంటే చాలా బాగా యూజ్ అయినాయి మా చిన్నోనికి మాత్రము. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ చేస్తే వీడియో కొంతమందికి సజెస్ట్ అవుతుంది. ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching this video. Thank you. Bye bye friends.